Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. కియా దొంగలు వీళ్ళే. విషయం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో కియా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ వచ్చింది అని సంబరపడి ఎంత ఆనందపడ్డారో, ఒక విధంగా చెప్పాలి అంటే గర్వించదగ్గ పెట్టుబడిదారులు, బ్రహ్మాండంగా ఉంది, చాలామందికి ఉపాధి లభించింది అని భావించారు. దానికంటే అవమానకరంగా బాధాకరమైన విషయం ఏంటి అంటే కియాలో దొంగలు పడ్డారు. సుమారు 900 ఇంజిన్లని అక్కడ నుంచి దొంగతనం చేసి తరలించేశారు అని అంటే అది ఎవరి బాధ్యత, ఎవరు చేసుంటారు, ఏంటి అని చెప్పేసి పోలీసులకు పెద్ద సవాలుగా మారింది. మొత్తానికి దానికి సంబంధించిన ఒక ప్రాథమిక అంచనా, ప్రాథమిక రిపోర్ట్ అయితే తయారు చేశారు. ఒక కంక్లూషన్ అంటే దాదాపుగా ఆ కేసును ఛేదించినట్టుగానే భావించాలి. సో ఇందులో ఏంటి అంటే, బయట వాళ్ళు ఎవరైనా చేశారా, రాజకీయపరమైన చేతులు ఏమైనా ఉన్నాయా, ఇట్లాంటివన్నీ చాలా అనుమానాలు ఉంటాయి కదా. ఇవేమీ లేవు. ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టుకోలేడు అని అంటారు చూసారా పెద్దల సామెత. అదే తరహాలో ఇక్కడ అక్కడ ఉన్న స్టాఫ్గా పనిచేసిన వాళ్ళు, వాళ్ళ హస్తమే అది. సో ఇక్కడ మొత్తం మీద 9 మందిని అరెస్ట్ చేశారు. అందులో 7 తమిళనాడు వాసులు, ఒక 2 విదేశీయులు కూడా ఉన్నట్లుగా సమాచారం. ఈ నేపథ్యంలోనే ఇక్కడ అసలు ఏ విధంగా జరిగింది ఏంటి అని అంటే, ఇది 2020 నుంచి 2025 మధ్యలో. 2025 అంటే 25 కూడా మొన్న ఈ మధ్య మార్చి 19వ తేదీన ఇది ఆడిట్ రిపోర్ట్లో బయటపడింది. కానీ దానికి ముందంటే సుమారు 24 ఎండింగ్ అనుకోండి పోనీ. సో ఈ 5 ఏళ్ల కాలంలో మాత్రమే ఇది చోటు చేసుకుంది, 2020 నుంచి 25 లోపు. సరే, ఏ విధంగా జరిగింది ఏంటి అంటే, మామూలుగా ఈ యొక్క ఇంజిన్స్ అనేవి పెద్ద పెద్ద కొంచెం హెవీ వెయిట్ ఉంటాయి. సో అట్లాగే ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో స్క్రాప్ కూడా ఉంటుంది అనమాట. కొంత తయారైన తర్వాత స్క్రాప్ మెటీరియల్స్ కూడా ఉంటాయి. సో ఈ స్క్రాప్లోకి ఈ ఇంజిన్లను తరలించడం అంటే, ఇప్పుడు స్క్రాప్ స్టోర్ రూమ్ ఒకటి ఉంటుంది అనుకోండి, ఆ స్క్రాప్ని మరలా ఎప్పటికప్పుడు వెహికల్స్ వస్తే ఆ వెహికల్స్ ద్వారా తరలిస్తారు స్క్రాప్ని. సో వీళ్ళేంటి, ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో మరి ఓ నెలకు ఒకసారి ప్లాన్ చేసుకునేవాళ్ళు, వారానికి ఒకసారి ప్లాన్ చేసుకునేవాళ్ళు, మొత్తం మీద 900 ఇంజిన్ల వరకు కూడా నిదానంగా ఒకదాని తర్వాత ఒకటి సైడ్లు చేసుకొని ఈ ఇంజిన్లని తీసుకెళ్ళి ఆ స్క్రాప్ రూమ్లో, స్టోర్ రూమ్లో పట్టేసుకోవడం, అక్కడ నుంచి ఈ స్క్రాప్ మెటీరియల్ తరలించేసేటప్పుడు దాని ద్వారా అక్కడ నుంచి తరలించడం, ఇది వాళ్ళ యొక్క ప్రణాళిక. సో దాన్ని ఏం చేసేవాళ్ళు, అట్లా తరలించేసేసి దాన్ని సెకండ్ హ్యాండ్లోకి ఎవరికో మళ్ళీ అమ్మేసుకోవడం. సుమారుగా 1.5 లక్ష అప్రాక్సిమేట్లీ అటు ఇటుగా 1 లక్ష నుంచి 2 లక్షల వరకు అనుకుని పోనీ అంత వాల్యూ ఉన్నది దాన్ని ఎంత మరి క్యాష్ చేసుకుంటారో.
సో ఇదంతా దొంగతనం చేసిందే కాబట్టి వాడికి సగానికి సగం కోసేసి ఎట్లాగో లేదా పావు వంతు పే చేసి వాడు తీసుకుంటాడు. వీళ్ళు ఎంతైనా ఫ్రీగా వచ్చేదే కదా అని ఉద్దేశంలో వీళ్ళు. సో ఈ నేపథ్యంలో సీసీ కెమెరాలు ఇవన్నీ ఉన్నా కానీ సో వాళ్ళకు ఒక అవగాహన ఉంటుందిగా, ఎప్పుడు ఏ సమయంలో చేయొచ్చు, ఎలా చేయొచ్చు, ఏంటి అని చెప్పేసి. లేకపోతే ఆ కెమెరా మానిటరింగ్ చేసేవాడిని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసుకున్నారు. సో మొత్తం మీద ఆ విధంగా అక్కడ ఆ ఇంజిన్లు, ఈ 900 ఇంజిన్ల వరకు వాళ్ళు ఒక ప్లానింగ్ ప్రకారంగా దాన్ని అక్కడ నుంచి స్టోర్ రూమ్కి, స్టోర్ రూమ్ నుంచి ఆ స్క్రాప్ మెటీరియల్ ద్వారా మరి మరలా వేరే వెహికల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి దాని నుంచి పంపిస్తారు కదా. అక్కడ నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత అంటే అవుట్స్కట్స్లోకో లేకపోతే ఒక 50 కిలోమీటర్లు 100 కిలోమీటర్లు ట్రావెల్ అయిన తర్వాత అక్కడ నుంచి ఈ యొక్క మోటార్స్ని అంటే ఆ ఇంజిన్స్ని షిఫ్ట్ చేసేసుకుంటారు. తర్వాత ఎవరికి అమ్మాలో వాడికి అమ్మేసుకుంటూ ఉంటారు. ఇది ఒక దందాలాగా తయారైంది. సో ఇప్పుడు ఇక్కడ కొన్ని అనుమానాలు కూడా ఏంటి అంటే, ఈ దొంగతనాలు, ఈ రకమైన కార్యకలాపాలు కేవలం ఒక అనంతపూర్లోనే ఉన్నదా లేదా ఇంకా మిగతా యూనిట్స్ దగ్గర కూడా ఉందా? ఈ కోవలో ఇక్కడ పోలీసులు కూడా విచారణ చేపడుతూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలోనే అంటే ఈ టీం ఇక్కడ వరకే పరిమితమా, అంటే ఈ దొంగతనాలు ఇవన్నీ కూడా సరే ఇంకా ఇంకెక్కడెక్కడైనా చేస్తున్నారు. ఇప్పుడు సాధారణంగా ఎక్కడైనా ఒకళ్ళు చేశారనుకోండి, దాన్ని ఏంటి వీళ్ళకి అనుయోన్యంగా ఉండేవాళ్ళు, క్లోజ్గా ఉండేవాళ్ళు ఇంకా వేరే యూనిట్లో ఉన్నారనుకోండి. సో ఇదంతా వాళ్ళ అజంప్షన్. ఒకవేళ అంటే ఈ యూనిట్లోనే జరుగుతుందా, ఇంకా వేరే యూనిట్స్లో కూడా ఎక్కడైనా ఎట్లాంటి చోటు చేసుకుంటున్నాయా, ఇవన్నీ కూడా ఒకసారి లోతుగా దర్యాప్తు జరిపి మరి మొత్తం మీద చూడాలి అన్న ఉద్దేశం. ఖచ్చితంగా ఇప్పుడు 4-5 మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు ఉన్నాయి అనుకోండి, ఒక చోట జరిగింది అనుకోండి, మరి మిగతా చోట్ల ఏ విధంగా ఉంది, ఎట్లా ఉంది, అంతా పర్ఫెక్ట్గానే ఉందా లేకపోతే ఇక్కడ తరహా ఉందా, ఇక్కడికంటే ఇంకా ఎక్కువగా ఉందా? సో ఇదంతా కూడా ఖచ్చితంగా మరి దర్యాప్తు చేస్తారు, బయట పెట్టాలి. సో ఇప్పుడు ఇక్కడ ఈ అనంతపూర్కి సంబంధించి ఈ కియా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో మాత్రం ఈ యొక్క ఇన్సిడెంట్ వలన ఎవరెవరైతే పట్టుబడ్డారో ఇంకా వాళ్ళ అంటే పేర్లు కూడా కంప్లీట్గా రివీల్ చేయలేదు, ఇంకా అనుమానితులు కూడా ఉంటారు కదా. సో వాళ్ళను కూడా తీసుకున్న తర్వాత అసలు మొత్తం ఏంటి, ఈ నెట్వర్క్ ఏ విధంగా బిల్డ్ చేశారు, ఎంతవరకు జరిగింది, ఏంటి, మరి వీళ్ళు అక్కడ ఎవరికి అమ్ముతున్నారు అనేది కూడా మొత్తం బయటకు వస్తే ఇక అది అట్లా ఇప్పుడు దీనికి ఇక్కడతో ఫుల్ స్టాప్ పెట్టగలగాలి. ఇక భవిష్యత్తులో ఇట్లాంటివి ఎక్కడా కూడా ఈ మిస్మేనేజింగ్ అవ్వకుండా ఉండాలి అనేదాకా చూసుకోవాలి. ఎందుకంటే అది వాళ్ళ యూనిట్, మరి సొంత ఎంప్లాయీస్ ఈ విధంగా చేస్తున్నారు అని అంటే అఫ్కోర్స్ వాళ్ళు ఆ ఎంప్లాయీస్లో మానేసిన వాళ్ళు ఉన్నారా లేకపోతే ఇప్పుడు ఇంకా కంటిన్యూషన్లో ఉన్నారా, అదంతా కూడా ఇన్ఫర్మేషన్ ఇంకా బయటికి రివీల్ కాలేదు. సో ఈ నేపథ్యంలో ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో ఇట్లా జరుగుతుందంటే నాకు తెలిసి అయితే చరిత్రలో ఇది మొట్టమొదటిసారి బహుశా. ఒక కార్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో ఇంజిన్లు కూడా దొంగతనాలకు చోరీ అయ్యి గురయ్యాయి అంటే సో ప్రతి ఒక్క పెట్టుబడిదారులు కూడా ఆలోచిస్తూ ఉంటారు. సో ఇక ఏ విధంగా ఉండాలి, ఏంటి, ఎట్లా తీసుకోవాలి, తగు జాగ్రత్తలు ఇంకేమైనా ఉంటాయా అని చెప్పేసి.
సో ఇది మొత్తానికి ఈ యొక్క కియా సంస్థకు సంబంధించిన వ్యవహారం. మరి చూద్దాం ఇంకా ఏమైనా అవాకయ్య వాస్తవాలు ఏమైనా బయట పెడతారా ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కియా దొంగలు ఎవరో కాదు, ఇంటి దొంగలే, ఇంటి దొంగలను ఈశ్వరుడైన పట్టలేడు అంటారు చూసారా, అదే తరహాలో అక్కడ పనిచేస్తున్న స్టాఫే ఈ యొక్క ఇంజన్లని స్క్రాప్లకు పంపించి అక్కడ నుంచి తరలించేశారు అన్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.